Telangana municipal ఎన్నికల్లో congress జోరు. 66 మున్సిపాలిటీలు కైవసం, 36 చోట్ల Hung. Telangana మున్సిపల్ ఎన్నికల ఫలితాలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త దిశను సూచిస్తున్నాయి. మొత్తం 116 మున్సిపాలిటీలో 2552 వార్డుల ఫలితాలు వెలువడ్డాయి. అధికార congress స్పష్టమైన ఆధిపత్యాన్ని చూపించింది. అయితే brs కొన్ని ప్రాంతాల్లో పోటీగా నిలిచింది. అనుకున్న విజయాన్ని సాధించలేకపోయింది. bjp గట్టి ప్రభావమే చూపించింది. ఇక 36 మున్సిపాలిటీల్లో హంగ్ పరిస్థితి నెలకొనడం ఆసక్తికరంగా మారింది. Congress 1347 వార్డులు, 66 మున్సిపాలిటీలను కైవసం చేసుకుంది. brs 717 వార్డులు, 13 మున్సిపాలిటీలను దక్కించుకుంది. bjp 261 వార్డుల్లో పాగా వేసింది. ఇక స్వతంత్రులు 256 వార్డుల్లో విజయం సాధించారు. మహబూబ్ నగర్ జిల్లా వడ్డేపల్లి మున్సిపాలిటీని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కైవసం చేసుకోవడం ప్రత్యేకంగా నిలిచింది. జగిత్యాలలో congress సీనియర్ నేత జీవన్ రెడ్డి మద్దతుదారులు స్వతంత్రులుగా పోటీ చేసి అత్యధిక స్థానాల్లో గెలవడం కూడా రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఇక నారాయణపేట జిల్లా మక్తల్ పురపాలికలో 6వ వార్డు ఎస్టీకి రిజర్వ్ అయింది. అక్కడ bjp అభ్యర్థి ఆత్మహత్య చేసుకోవడంతో పోలింగ్ నిర్వహించలేదు. మక్తల్లో మొత్తం 16 వార్డులు ఉండగా congress 12, bjp 3 దక్కించుకుంది. ఇక 6వ వార్డుపై రాష్ట్ర ఎన్నికల సంఘం 2 రోజుల్లో నిర్ణయం తీసుకోనుంది. 7 కార్పొరేషన్లలో ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల్లో congress మంచిర్యాల, రామగుండం, నల్గొండలో విజయం సాధించింది. కొత్తగూడెం కార్పొరేషన్లో మొత్తం 60 డివిజన్లు ఉండగా Congress 22, CPI 22, BRS 8, BJP 1, CPM 1, ఇతరులు 6 స్థానాల్లో విజయం సాధించారు. ఇక్కడ చైర్మన్ ఎన్నిక రసవత్తరంగా మారింది. ఇక brs సిపిఐకి మద్దతు ఇవ్వచ్చన్న సంకేతాలు రాజకీయ సమీకరణాలను మార్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో కూటములు, మద్దతులు కీలకంగా మారనున్నాయి. మొత్తం మున్సిపల్ ఎన్నికల సరళి చూసుకుంటే telangana రాజకీయాల్లో ఇది కొత్త సమీకరణాల ఆరంభమా, లేక ఇది కేవలం స్థానిక ఫలితాల ప్రభావమా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. తాజా అప్డేట్స్ కోసం ఏషియానెట్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.